సీక్వెల్స్తో వచ్చిన ప్రాబ్లం ఇదే. ఏదో ఉందనుకుని సినిమాకి వెళ్తాం, ఎంత ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాం, బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏది కూడా రీచ్ కావు కొన్ని సినిమాలు. Like Baahubali one, K G F, Pushpa ఇవన్నీ అదే కథ కంటిన్యూ అవ్వింది కాబట్టి మనం ఆ- అదే ప్రపంచంలో ఉంటాం. బట్ ఇవి సీక్వెల్స్ అని పేరు చెప్పి అదే యాక్టర్స్ని పెట్టి వేరే కథలోకి వెళ్ళిపోయేసరికి ఆ కథకి ఈ కథకి మనకి కనెక్ట్ కాక ఆల్రెడీ చూసేసిన జోకులు, విన్న జోకులు మళ్ళీ అవే రిపీట్ అవి మళ్ళీ రెగ్యులర్గా ఆల్రెడీ ఒకసారి చూసిందే మళ్ళీ చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్తాం, బట్ అది ఏది కూడా మనకి స్క్రీన్ మీద రాదు. అలాగే Mad వన్లో ఆ లవ్ స్టోరీస్ చాలా బాగుంటాయి, ముఖ్యంగా సాంగ్స్ చాలా బాగుంటాయి. నువ్వు నవ్వుతుంటే వెళ్ళిపోమాక ఆ సాంగ్ అయితే పిచ్చి ఆ యూత్ అందరికి. బట్ అలాంటిదే ఈ సినిమాలో మిస్ అయింది. ఇంకా కామెడీ కూడా, అది కాలేజీ లవ్ స్టోరీ కాబట్టి కాలేజీలో పిల్లలు చేసే అల్లరి చాలా మంది ఉంటారు. ఆ లడ్డు కామెడీ కానీ ఆడెవడో మాట్లాడితే చంపేస్తారు కదా సార్, ఎన్కౌంటర్ చేస్తారు సార్ అంత చే- ఆ- ఆ- అలాంటి సీన్స్ చాలా బాగా వర్కౌట్ అయినాయి. బట్ అలాంటి సీన్లు ఇందులో ఏం పడలేదు. గోవాకి తీసుకెళ్ళిపోయి కుర్రోళ్ళందరినీ రచ్చ రచ్చ చేయడానికి ట్రై చేశారు కానీ ఆ రచ్చ రచ్చ అది ఎంతవరకు వర్కౌట్ అయిందంటే ఊహించడానికి ఊహించుకున్న దానికంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా Mad వన్ చూడని వాళ్ళకి ఈ సినిమా అంత ఇంతో నచ్చే ఛాన్స్ ఉండింది. కానీ Mad వన్ సినిమా చూసి ఊహించుకుని వెళ్తే మాత్రం సినిమా డెఫినెట్గా డిసప్పాయింట్ చేసింది. ఫస్ట్ Mad వన్ రిలీజ్ అప్పుడు ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఆ సినిమా నచ్చకపోతే డబ్బులు రిటర్న్ చేస్తా అని చెప్పాడు. బట్ ఈ సినిమాకి అలా ఏం చెప్పలేదు. మనం అప్పుడే అనుకోవాల్సింది, ఓకే దానంత లేదేమో అని. బట్ ఓవరాల్గా ఎలా ఉంది, బాగుందా లేదంటే ఓకే సినిమా not bad, ఒకసారి చూడొచ్చు. కాకపోతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని అది చేద్దాం ఇది చేద్దాం అది ఉండిద్ది ఇది ఉండిద్ది అని వెళ్తే మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఇంకా పాటలు అయితే నాకేం నచ్చలేదు. ఇంకా హీరోగా చేసిన ఇద్దరు నితిన్లు చాలా బాగా చేశారు. ఇంకా మన ఫేవరెట్ డీడీ సంగీత్ శోభన్ అతనైతే అతను సేపు మాత్రం అతను కొట్టేశాడు. అలాగే అనుదీప్ క్యామియో రోల్ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు కానీ బాగానే ఉంది. ఇంకా లడ్డు క్యారెక్టర్ చేసిన, పెళ్ళి కొడుకు క్యారెక్టర్ చేసిన అతను కూడా బాగానే చేశాడు. సో ఓవరాల్గా సినిమా చూడొచ్చు హ్యాపీగా, ఒకసారి చూసి ఎక్స్పెక్టేషన్ లేకుండా వెళ్తే హ్యాపీగా నవ్వుకుని వచ్చేయచ్చు. అలా కాదు నాకు mad one mad one కన్నా బాగుండాలి, అంత ఉండాలి ఇంత ఉండాలి అనుకుంటే కొంచెం డిసప్పాయింట్ అవుతారు. సో ఈ వీకెండ్ సరదాగా వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే వెళ్ళి చూసిరండి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసుకున్న నా పేరు Sathish ఉంటా మరి, బాయ్.